జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండలం డబ్బు తిమ్మాయిపల్లి గ్రామంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ డబ్బు తిమ్మాయిపల్లి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ బతుకమ్మ విగ్రహాలను ఆవిష్కరించారు. ముందుగా గ్రామానికి చేరుకున్న ఎంపీ బండి సంజయ్ కుమార్ ను గ్రామస్తులు ఘనంగా ఆహ్వానించారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం జాతీయ బీజేపీ పార్టీ సూచనల మేరకు గ్రామంలో కమలం పువ్వు గుర్తును అలాగే నరేంద్ర మోడీ పేరును వాల్ రైటింగ్ చేశారు. బండి సంజయ్ అనంతరం శివాజీ బతుకమ్మ విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ మన లక్ష్య సాధన కొరకు ఏ ఆశయ సాధన కొరకైతే తాపత్రయపడుతున్నామో తద్వారా వీరి ద్వారా స్ఫూర్తి పొందాలన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన హిందువుల యొక్క చిరకాల వాంఛ ఆరాధ్య దైవం ఆదర్శ రాముడు అయోధ్యలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ తప్పకుండా చూసి తరించాలని, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది అందరూ కలిసిమెలిసి నిర్వహించుకునే పండుగ, దేశవ్యాప్తమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఎదురు చూస్తున్న పండుగ, దీని వివాదాస్పదం రాజకీయం చేయొద్దని సూచించారు. రాముల వారి అక్షతల పంపిణీ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు, చివరకు ఒక ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తి కూడా రాముల వారి అక్షతలు నెత్తిన చల్లుకొని తిరిగిన సందర్భాన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చొప్పదండి నియోజకవర్గంలోని డబ్బు తిప్పే తిమ్మేపల్లిలో భారత రాజ్యాంగ నిర్మాత, పేదల ఆశాజ్యోతి, ఈ దేశానికి ఈ దేశ ప్రజలకు స్ఫూర్తి ప్రదాత, దిశానిర్దేశం చూపినటువంటి రాజ్యాంగ నిర్మాత, మనందరి ప్రియతమ నేత బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క విగ్రహావిష్కరణ, దాంతోపాటు హిందూ ధర్మరక్షకుడు, హిందూ సమాజాన్ని సంఘటితం చేసిన వ్యక్తి, మొఘల్ చక్రవర్తుల బారి నుంచి హిందూ ధర్మాన్ని కాపాడడం, హిందూ సమాజంలో స్ఫూర్తి చైతన్యాన్ని నింపినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క విగ్రహం, అదేవిధంగా తెలంగాణ ప్రజల అతి పవిత్రమైనటువంటి పండుగ ఆ తల్లి బతుకమ్మ తల్లి విగ్రహావిష్కరణ, ఈ మూడు విగ్రహాల ఆవిష్కరణను చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్ సోదరుడు రాధా గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక గ్రామ ప్రజల యొక్క సహకారంతో అందరు కలిసిమెలిసి ఈ మూడు విగ్రహాలను ఈరోజు నా చేతుల మీదుగా ఆవిష్కరణ చాలా సంతోషం. తప్పకుండా ఈ మూడు కూడా ప్రధానమైన విగ్రహాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకమైనటువంటి బతుకమ్మ తల్లి కానీ, ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను అందరికీ అందించేందుకు ఒక దోహదపడేటువంటి స్ఫూర్తిదాయకమైన విగ్రహాలు కాబట్టి ఈరోజు ఆవిష్కరణ చాలా సంతోషం. మరి ప్రజలందరూ కూడా ఈ విగ్రహావిష్కరణ కాకుండా దాని ద్వారా స్ఫూర్తి పొంది ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం ఆ మహనీయులు తపన పడ్డారో, కష్టపడి పనిచేసినారో వారి ఆశయ సాధన కోసం మనందరం కృషి చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఇరవై రెండవ తారీఖు నాడు హిందువుల యొక్క చిరకాల వాంఛ, హిందువుల ఆరాధ్య దైవం, ఆదర్శ రాముడు, అందరి రాముడు, అందాల రాముడు, అయోధ్య రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రతి భారతీయుడు, ప్రతి హిందువులు కూడా తప్పకుండా చూసి తరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది అందరు కలిసిమెలిసి నిర్వహించుకున్న పండుగ. దేశవ్యాప్తంగా ప్రపంచమంతా ఎదురుస్తున్నటువంటి పండుగ. ఇరవై రెండవ తారీఖు ఎప్పుడు వస్తుంది, స్వాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది, ఇప్పుడు కళ్ళారా చూడాలని చెప్పి అందరూ ఎదురుస్తున్న పండుగ. దయచేసి దీన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయకండి. ఈ అక్షింతల కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల కార్యకర్తలు, చివరకు ఒక ప్రాంతంలో ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తి కూడా రాముల వారి అక్షింతలు మేసుకొని తిరిగినట్టు సందర్భాన్ని రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వివాదాస్పదం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరం కలిసి కలిసిమెలిసి ఈ పండుగను, ఈ మంచి ధార్మిక కార్యక్రమం విజయవంతం చేయాలని చేద్దామని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటాం.